యేసు ప్రభువుల వారు మాట్లాడిన ఒక్క మాటకి వాళ్ళకి ఏమైందంట? లోపల మనస్సాక్షి చేత గద్దింపు అనేది జరిగింది. అమ్మ, మనస్సాక్షి అనేది మీకుందా? ఉందా అందరికీ? అమ్మ, మనస్సాక్షి అంటే ఎక్కడ ఉంటుంది? వెనక చేతిలో ఉంటుందా? ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంటుంది? మనస్సాక్షి అనేది ప్రతి ఒక్కరికి ఒక మనస్సు అనేది ఒకటి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక మనస్సు అనేది ఉంటుంది. దేవుడు ఆ మనస్సును కదిలిస్తాడు, గుర్తుంచుకోండి. దేవుని మాటలు విన్నప్పుడు ఆ మనస్సుకి గుచ్చుకుంటుంది. రోగం వచ్చింది నాకు, రోగం వచ్చినప్పుడు రోగం తగ్గాలంటే ఏం చేయాలి? ఫస్ట్ టాబ్లెట్ వేయాలి. తగ్గటం లేదు, మళ్ళీ ఏం చేయాలా? తగ్గటం లేదు అని అంటే పొరవాలి. అయ్యో గుచ్చుకుంటుంది కదా అని అంటే రోగం తగ్గాలంటే నొప్పి భరించాల్సిందే. ఇంకా కూడా తగ్గటం లేదంటే కొయ్యాల్సిందే, కోసి ఆపరేషన్ చేయాల్సిందే. కనుక దేవుని మాటలు నీ జీవితంలో పని చేస్తున్నాయా పని చేయటం లేదా అనేది నీ అంతరాత్మకు నీకు బాగా తెలుసు, నీ మనస్సాక్షికి బాగా తెలుసు. నిజంగా నువ్వు దేవుడి కోసం బ్రతుకుతున్నావా, దేవుడి కోసం బ్రతికినట్టుగా నటిస్తున్నావా ఎవరికీ తెలియదు. నిలబడినటువంటి నేను దేవుని కోసం బ్రతుకుతున్నానా, దేవునిలో ఉన్నట్టుగా నటిస్తున్నానా అనేది మీకు తెలియదు. మీరు దేవుని కోసం బ్రతుకుతున్నారా, దేవుని కోసం బ్రతుకుతున్నట్లు నటిస్తున్నారనేది నాకు తెలియదు. కానీ మన ఇద్దరిని కూడా చూసే ఒక మహానుభావుడు ఆయనకు మాత్రం తెలుసండి, ఆయనకు మాత్రం తెలుసు. మనస్సాక్షి చేత గద్దింపబడిన వారై, వారు ఆ మాట విని మనస్సాక్షి చేత గద్దింపబడిన వారై పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకును ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. ఏం జరిగింది వీళ్ళలోని? ఏం జరిగి ఉండొచ్చు అమ్మా? ఏం జరిగి ఉండొచ్చు? వాళ్ళకి ఏం జరిగితే మనకెందుకు అని అనుకుంటే, నీలో కూడా ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో ఈరోజు ఒక కార్యం జరగాలి. ఉంటే దేవుని తట్టుకు రావాలి, లేకపోతే కనుక దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అర్థమవుతుందా? మీ మనస్సాక్షికి కనుక గుచ్చుకుందనుకోండి, ఇదే మాటగా ఆమె కూడా విన్నదే, ఆమె కూడా విన్నది కదా ఆ మాట, ఆ మాట ఆమె విన్నదే, వీళ్ళు విన్నారు. వీళ్ళు విన్నటువంటి వీళ్ళలోని ఎప్పుడైతే ఆ మాట మనసులో గుచ్చుకుందో మనస్సాక్షి అయితే గద్దించేసింది. మీరు చేసే తప్పు, నువ్వు చేసే తప్పు, ఇదిగో నువ్వు పాపాత్ముడు పై ఉండి ఆమె వైపుకు ఇలా వేలెత్తి చూపించడం తప్పు అన్న మనస్సాక్షి లోపల గద్దించేసింది. మనస్సాక్షి గద్దించిన తర్వాత ఒక నిర్ణయం ఖచ్చితంగా తీసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. మనందరికీ కూడా మా పాపం అందరం చేసిన వాళ్ళు. ప్రారంభంలో వ్యభిచారానికి దగ్గరగా వచ్చినటువంటి నీకు కాళ్ళు చేతులు ఎందుకు వణికినాయి? ఎందుకు వణికినాయి? మనస్సాక్షి గద్దించింది. మనస్సాక్షిని గద్దించిన తరువాత ఆ మనస్సాక్షిని చంపేశావు నువ్వు. మనస్సాక్షిని చంపేశావు నువ్వు, చంపేశావు. ఆ రోజు కాళ్ళు వణికినాయి, ఈ రోజు కాళ్ళు వణకటంలే. మొదటి రోజున మందు పట్టుకోగానే చెయ్యి వణికింది. అమ్మో మా అమ్మ చూస్తే ఏమైపోద్దో, మా నాన్న చూస్తే ఏమంటారో, నా భార్యకి తెలిస్తే ఏమంటుందో, సమాజంలోని నన్ను చూస్తే ఏమనుకుంటారో అన్న మనస్సాక్షి గద్దించింది. గద్దించినప్పుడు మనస్సాక్షికి కనీసం లోబడేటటువంటి ఆలోచన ఆ రోజు ఉంది. ఈ రోజు మనస్సాక్షిని చంపేశావు నువ్వు. మనస్సాక్షిని చంపేశారండి. మనస్సాక్షిని చంపేస్తా ఉన్నారు. ఒక వ్యభిచారం మానలేకపోయిన వాడు, ఒక అబద్ధాన్ని మానలేకపోయిన వాడు, ఒక దొంగతనాన్ని మానలేకపోయిన వాడు దేవునిలోనికి వచ్చి ఇన్ని సంవత్సరాలు గడిచినా కూడా ఇంకా కూడా నటనలోని పైకి మాత్రం భక్తుల్లా ఉంటూ దేవునికి మాత్రం ద్రోహం చేస్తూ తమ జీవితాలను నాశనానికి నడిపించుకున్నటువంటి నీ బ్రతుకులో ఇంకా కూడా నువ్వు దేవుని తట్టుకు సంపూర్ణంగా పరిపూర్ణమైనటువంటి మారు మనసు నీ జీవితంలో ఇంకా రాలేదు అని అంటే కారణం నువ్వు మనస్సాక్షిని చంపేశావు. మనస్సాక్షిని చంపేసిన వారి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పనా? ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏం చేశారు? మనస్సాక్షి అయితే గద్దించింది. గద్దించిన తర్వాత నొప్పొచ్చింది. నొప్పొచ్చిన తర్వాత ఆ మనస్సాక్షిని చంపేసేటప్పుడు బయటికి వచ్చేటటువంటి మాటలు ఎలా ఉంటాయి తెలుసా?
అమ్మా బయటకు ఎలా ఉంటాయి తెలుసా? ఏం పెద్ద చెప్పొచ్చాళ్ళే, ఏం పెద్ద చెప్పొచ్చాళ్ళే, పాపం లేని వాడు మొదట రాయేయాలంటే ఈయన ఒక చెప్పుడు కాడు, మేము ఒక రాయిసుడు కాడు, మాట్లాడతాను అసలు పొలం పారా బాబు. ఏమంటే ఇదే మాట కదండి. ఏమంటే తప్పు చేసిన వాడు సరి చేసుకోలేనటువంటి వాడు. ఈరోజు దేవుని వాక్యం కనుక సంఘాలలో గట్టిగా జరిగితే సంఘాలకు రావట్లేదమ్మా. అందుకే నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అదే లాస్ట్ ప్రసంగం అనుకొని చెబుతాను. ఇక నన్ను ఈ సంఘంలో పిలవరు అనుకొని చెప్పాల్సిన మాట చెప్పేసి బయటకు వెళ్ళిపోతాను. అర్థమవుతుంది మీకు? చాలా మంది కూడా నచ్చరు. అమ్మ మీకు మాకు ఏం కక్షలు ఉంటాయి చెప్పండి? మీ ఆస్తులు మేము ఏమైనా కొట్టకపోతున్నామా? లేకపోతే మీ కోట్ల ఆస్తి అంతా కూడా ఒక ప్రసంగంలో లాగేసుకుంటామా? మాకు అమ్మా మాకు మీకు ఏమీ కూడా కక్షలు పగలు ఏమీ లేవమ్మా. ఒక దైవ సేవకుడు ఈ సంఘ కాపరి కనుక మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు అని అంటే ఆయనకేం బాగుంటుంది చెప్పండి? మీరు బాగుపడాలనే కదా, మీరు పరలోక రాజ్యానికి చేరాలన్నదే కదా తపన, అవునా కదమ్మా? కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనస్సాక్షి నీ జీవితంలో గద్దిస్తే, ఇదిగో ఇది ఫస్ట్ ఫస్ట్ అండి, దేవుని వాక్యం కంటే కూడా ముందు దేవుని మాట నీ హృదయంలోని దేవుని కార్యం అనేది జరుగుతుంది. మనస్సాక్షి నిన్ను గద్దిస్తే, గద్దించిన మరుక్షణాన్ని నొప్పి గనక గుచ్చుకుంది, మనసు కనుక నొచ్చుకుంది అని అంటే వెంటనే ఒక నిర్ణయం తీసుకో. దేవుడు ఏదైతే నీకు చెప్పాలనుకున్నారో దానికి లోబడు వెంటనే, లోబడు వెంటనే, ఎదురు తిరగొద్దు. ఏదో మాయమాటలు చెప్పేసేసి మనస్సాక్షిని చంపేసి అంటే చెప్పినటువంటి వారిని నిందించి ఆ ప్రాంతం నుంచి దూరం అయిపోయి దేవుణ్ణి దూరం చేసుకోవద్దు ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక ఇక్కడ దేవుని యేసు ప్రభువు ఒక్కసారి తల ఎత్తి వారి వైపుకు చూసి ఒక్క మాట మాట్లాడగానే మనస్సాక్షి గట్టిగా గుచ్చుకుంది. గుచ్చుకున్న మరుక్షణాన్ని అక్కడ ఎవరెవరు వెళ్ళిపోయారంటే మరలా చదవండి మాట ఎంత బాగుందో. పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు. ఏమంటే బుద్ధి ఉండదు కొద్దిగైనా సరే, వాళ్ళకు బుద్ధి లేకపోగా వాళ్ళు ఎవరిని చెడిపేస్తున్నారు? చిన్న పిల్లలను కూడా చెడిపేసేసారండి. ఏమంటే తెల్లవారుజామున వ్యభిచారం చేస్తూ ఉంటుంటే పిల్లవాళ్ళని లేపి ఇదిగో వాళ్ళు వ్యభిచారం చేస్తున్నారు రా అని చూపించవచ్చా? ఎంత బుద్ధి తక్కువ పనులండి చెప్పండి. ఈరోజు పిల్లల్ని ఏమంటే పిల్లలకి ప్రార్థన అనేది లేదు అమ్మ. ప్రార్థన అనేది ఇళ్లలోని ప్రార్థన అనేది లేదు. ఈరోజు భార్య భర్తలు ఇంట్లోనికి వెళ్ళి మా సంఘంలో కూర్చున్నటువంటి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మోకరించి ప్రార్థన చేసుకుంటున్నారా? మోకరించి ప్రార్థన చేసుకుంటే చేసుకోవాలి. ఒకవేళ కనుక ఎప్పటి వరకు చేయకపోతే నో ప్రాబ్లం. ఎప్పుడైనా సరే ఈ రోజు నుంచి ఇదిగో 6 సంవత్సరాలు ఈ సంఘంలో నిన్ను నన్ను కూర్చోబెట్టాడు కదా దేవుడు. 6 సంవత్సరాలుగా ఈ సంఘంలో నిన్ను సజీవమైనటువంటి ఒక రాయిగా నిన్ను నిలబెట్టాడు కదా, నిలబెట్టాడు కదా. నీ మనసులో ఒక్కసారి ఆలోచన చేసుకో, దేవుని కోసం నిజంగానే నేను బ్రతకలేకపోతున్నానే, దేవుని వాక్యం అనేది ఏదో కేవలం అలా విని ఈ చెవితో విని ఈ చెవితో మర్చిపోతున్నాను, నా జీవితంలో ఏది పరిపూర్ణమైనటువంటి మార్పు అని కనుక నువ్వు ఒక్కసారి గట్టి తీర్మానం తీసుకొని నీ మనస్సాక్షికి లోబడి దేవుని మాటను అంగీకరించి బ్రతకటం ప్రారంభించకపోతే నువ్వు చూస్తూ ఉండగానే నీ దినములు నీడవలె గతించిపో.